హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి అప్పలంపాలెం నుంచి కటాయి సందీప్ పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అప్పలంపాలెం నుంచి కటారి సందీప్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమంలో వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఇచ్చి ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Happy birthday Sandeep, happy birthday, happy birthday Sandeep, happy birthday, happy birthday Sandeep, happy birthday, happy birthday Sandeep, happy birthday.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.